Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. ఒకరోజు సీత ఇంట్లో అందరూ భోంచేస్తూ ఉంటారు. అప్పుడు అశోక్ కూడా అక్కడికి వస్తాడు. అశోక్ భోంచేస్తూ, సిద్ధు ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ కొత్తగా వచ్చింది కదా, ఆ పనులు ఎలా జరుగుతున్నాయి అంటాడు. బాగా జరుగుతున్నాయి మావయ్య, ప్రాబ్లం ఏం లేదు అంటాడు. ఓకే అంటాడు అశోక్. అర్చన కొద్దిగా ఆ రసం ఇటీవు పాస్ చేయి అంటుంది సీత. సీతకి ఇవ్వాలంటే మధ్యలో సిద్ధు ఉన్నాడు. అర్చన గిన్నె అటు పాస్ చేస్తూ ఉండగా చెయ్యి జారి వేడివేడి రసం సిద్ధు చేతి మీద పడతాయి. సిద్ధు కాస్త అరుస్తాడు ఆ వేడికి. అర్చన కంగారుగా సిద్ధు చేతిని తీసుకుని చూస్తుంది. చెయ్యంతా కాస్త కాలి ఉంటుంది, కాస్త ఎరుపెక్కి ఉంటుంది. గబగబా లేచి పరుగు పరుగున ఐస్ క్యూబ్స్ వాటర్లో వేసి ఒక బౌల్లో తెచ్చి సిద్ధు చేయి దానిలో పెడుతుంది. తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, ఏడుస్తూ ఉంటుంది అర్చన. సారీ సిద్ధు, చూసుకోలేదు అంటుంది కళ్ళ నిండా నీళ్లతో సిద్ధు చేతిని ఆ కోల్డ్ వాటర్లో తుడుస్తూ. సిద్ధు ఎంత కంట్రోల్ చేసినా అర్చు ఏడుస్తూనే ఉంటుంది. అందరూ వాళ్ళిద్దరిని విచిత్రంగా చూస్తున్నారు. సీతకి అశోక్కి అనుమానం వస్తుంది అర్చన ప్రవర్తన చూసి. సిద్ధు, అర్చు ప్లీజ్ ఏడవకు, బానే ఉందే అంటాడు. అందరి ఫేస్లో ఎక్స్ప్రెషన్ గమనించి అర్చన తని తాను కంట్రోల్ చేసుకుని పైకి వెళ్ళిపోతుంది. అంటే తన వల్లే అయింది కదా, పాపం బాధపడుతుంది అని ఇంకేం చెప్పలేక కామ్గా కూర్చున్నాడు సిద్ధు. అందరూ అప్పటికి నమ్మినట్టే ఎక్స్ప్రెషన్ పెట్టారు. కానీ అర్చన కన్నీళ్ళకి వాళ్ళకి అనుమానం కలిగించాయి. సీతకైతే అసలు చెప్పనక్కర్లే, అలా ఆలోచిస్తూనే సిద్ధు వంక చూస్తూనే ఉంటుంది. ఒకరోజు ఇంట్లో ఎవరు ఉండరు. సావిత్రి, మూర్తి కూడా కలిసి అన్నవరం వెళ్లారు. ఇంకా అక్కడ విరాట్, మహి తప్ప ఎవరూ లేరు. బాగా లేట్ అయిపోయింది మహీకి హాస్పిటల్లో. మహి ఉందని విరాట్ కూడా ఉండిపోయాడు. కాసేపటికి మహి ఇంటికి వెళ్దామని బయటకు వస్తుంది. బయట బాగా వర్షం పడుతుంది. చా, ఇప్పుడు స్కూటీ మీద ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉండగా వెనక నుండి విరాట్ వచ్చి పద మహి అంటాడు. ఎక్కడికి అంటుంది. ఇంటికి అంటాడు విరాట్. వాన పడుతుంది, స్కూటీలో ఎలా వెళ్తావు, పద కారులో వెళ్దాం అంటాడు. మహి గబగబా మెట్లు దిగి తన స్కూటీ దగ్గరికి వెళ్తుంది వానలో. విరాట్ తన వెనకే వచ్చి, ఏయ్ నీకేమైనా పిచ్చా, ఇంత వాన పడుతుంటే ఏంటి నీ గోల అంటాడు. మహి విరాట్ మాట వినకుండా స్కూటీ వేసుకుని ముందుకు వెళ్ళిపోతుంది. విరాట్కి పిచ్చి ఫీక్స్కెళ్తుంది. అసలే మొండిఘటం, మహి వినకుండా వెళ్ళేసరికి మొండిగా అలానే నిల్చున్నాడు. సరే మహి, నువ్వు వచ్చి కారు ఎక్కే వరకు ఇక్కడే ఉంటా అని అరుస్తాడు వెళ్తున్న మహి వెనక నుండి. మహి అదేమీ పట్టించుకోకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి కూర్చుంటుంది బెడ్ పైన. ఇంతకీ ఈడొచ్చాడా రాలేదా అనుకుని నెమ్మదిగా వెళ్ళి బయటకు చూస్తుంది. అక్కడ విరాట్ కారు కనిపించదు. మహి టైం చూస్తుంది. అర్ధరాత్రి ఒక గంట అయింటుంది. ఏంటిది, వీడు మొండిగా అక్కడే ఉన్నాడా అనుకుని టెన్షన్ పడుతుంది. బయట బాగా వాన పడుతుంది. మహి గబగబా కిందికెళ్ళి మళ్ళీ తుడుచుకుంటూ హాస్పిటల్కి వెళ్తుంది.
ఇందాక తను వెళ్ళేటప్పుడు ఎక్కడైతే నిలబడ్డాడో అక్కడే నిలబడి ఉన్నాడు విరాట్. ఫుల్గా తడుస్తున్నాడు. మహి గబగబా అక్కడికి వెళ్ళి, ఏయ్ నీకు మెంటలా, ఇలా ఎవరైనా తడుస్తారా అని విరాట్ని లాక్కెళ్ళడానికి చూస్తుంది. కదిలితేగా ఆ విగ్రహం. మహీకి విరాట్ మాటలే గుర్తుకొస్తున్నాయి. సరే కారులోనే వచ్చి చస్తా పద అంటుంది. అప్పుడు కదులుతాడు ముందుకి. మహి నోరు తెరిచి చూస్తుంది విస్తుపోయి. ఇద్దరు కారులో ఇంటికెళ్లే దారిలో ఉన్నారు. మహి కోపంగా ఉంది. సైలెంట్గా ఇంటికెళ్తారు ఇద్దరు. మహి కారు దిగి విసవిసలాడుతూ వెళ్ళిపోతుంది. విరాట్ నవ్వుకుని తన రూమ్కి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని కూర్చుంటాడు. ఈలోపు మహి ఒక బౌల్లో సూప్ కాచి తీసుకుని వస్తుంది. విరాట్ ముందు పెట్టి తాగమంటుంది. విరాట్ గప్చుప్గా తాగేస్తాడు. సడన్గా ఇద్దరికి ఒకేసారి తుమ్ములు స్టార్ట్ అవుతాయి. విరాట్కైతే అసలు ఆగట్లే. మహి ఒక చేతిలో ఆవిరి పట్టడానికి గిన్నె, ఇంకో చేతిలో ట్యాబ్లెట్స్ పట్టుకొని వస్తుంది. ట్యాబ్లెట్లు వేసుకుంటాడు విరాట్. ఆ తుమ్ములు తట్టుకోలేక పాపం ముక్కు బ్లాక్ అయిపోతాయి. ఒకవైపు తుమ్ములు, ఇందా ఆవిరి పట్టు అని ముందు ఆవిరి పెట్టడానికి గిన్నె పెడుతుంది. విరాట్ అయితే నువ్వు కూడా పట్టు అంటాడు. నాకంత ఏమీ లేదులే, కావాలంటే తర్వాత పడతా, నువ్వు కానీ అంటుంది కాస్త సీరియస్గా మహి. కానీ మన విరాట్ చాలా మొండి కదా. లేదు నువ్వు కూడా పడితే కానీ నేను పట్టను అంటాడు ససేమిరా. మహి ఇంకా సరే అని సరే కానీ అంటుంది. ఇద్దరు మధ్యలో గిన్నె పెట్టుకుని స్టార్ట్ చేస్తారు దుప్పటి కప్పుకొని. మహి వల్ల కాక బయటికెళ్లాలని చూస్తుంది. విరాట్ తన తలని పట్టుకుని, హేయ్ ఎక్కడికే పట్టు సరిగ్గా అని తల గట్టిగా పట్టుకుని ఆవిరి పట్టిస్తాడు. విరాట్ ఇంకా నా వల్ల కాదు వదిలే అంటుంది కాస్త కష్టంగా అనిపించి. విరాట్ కూడా అలానే ఉంది. ఇద్దరు ముసుగు తీసి బయటకు వస్తారు. ఇప్పుడు కాస్త ఫ్రీగా ఉంటుంది. మహికి కాస్త ఊపిరి ఆడక అలానే గట్టిగా ఊపిరి తీసుకుంటూ విరాట్ గుండెపై పడిపోయింది. అబ్బా అంత గట్టిగా నొక్కి పట్టాలా అంటుంది ఆయాసంగా. తప్పదు అంటాడు విరాట్. ఈలోపు సడన్గా ఒక లేజర్ మార్క్ మహి మొహం పైన కనిపించి విరాట్ వెంటనే మహిని గట్టిగా చుట్టుకొని బెడ్ మీద నుంచి కిందికి పడతాడు. ఇద్దరు కింద పడడం, పక్కన అద్దం పగలడం ఒకేసారి జరిగాయి. మహి భయంతో విరాట్ని గట్టిగా పట్టుకుంటుంది. విరాట్ అలానే మహిని గుండెలు కదుముకొని నెమ్మదిగా లేచి చూస్తాడు. ఎదురు బిల్డింగ్ నుండి ఎవరో కిందికి పారిపోతూ కనిపిస్తారు. విరాట్ గబగబా లేచి కిందికొచ్చేలోపే వాడు తప్పించుకున్నాడు. ఛ తప్పించుకున్నాడు అని కాలుని నేలకేసి గట్టిగా కొడతాడు. వెంటనే మహి గుర్తొచ్చేసరికి గబగబా రూమ్కెళ్ళి చూస్తాడు. మహి భయంగా ఒక మూలను కూర్చుని ఉంటుంది. విరాట్ దగ్గరికి రాగానే అతని గట్టిగా చుట్టుకుని ఎక్కడికి వెళ్ళకు ప్లీజ్ అని వణికిపోతూ భయపడుతూ ఉంది మహి. విరాట్ తనని గట్టిగా పట్టుకుని ఎక్కడికి వెళ్ళను, ష్ ష్ కామ్ డౌన్ మహి, నేనున్నాను కదా భయపడకు అని నెమ్మదిగా మహిని బెడ్ పైన పడుకోబెట్టాడు. విరాట్ పక్కకి వెళ్తుంటే నువ్వు కూడా ఇక్కడే పడుకో అంటుంది. విరాట్కి మహి బాగా భయపడిందని అర్థమవుతుంది. విరాట్ మహి పక్కనే పడుకుని తనని గుండెలకి హత్తుకుని పడుకున్నాడు. మహికి విరాట్ గుండెలపై పడుకోగానే ఏదో తెలియని ధైర్యం, నాకేం కాదు అన్న నమ్మకం వచ్చి హాయిగా పడుకుండిపోయింది. విరాట్ మాత్రం ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకవైపు అతనికి కోపంగా ఉంది, కానీ ఏం మాట్లాడలేడు. అలానే పడుకున్న మహి వంక చూసి, నీకేం కానివ్వను మహి, చావనైనా నన్ను దాటి వెళ్ళాలి. నా ప్రేమను ప్రాణాన్ని పోగొట్టుకున్నాను, కానీ ఈసారి అలా జరగనివ్వను.
తన నుదుటిపై ముద్దు పెట్టుకుని విరాట్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. వాళ్ళిద్దరినీ అప్పుడు ఎవరన్నా చూసుంటే ఇట్టే కనిపెట్టేసేవారు వారిద్దరికి మధ్య ఎంత ప్రేమ ఉందని. ఎందుకంటే ఇద్దరు ఒకే ప్రాణంగా ఒకరినొకరు చుట్టుకుని ఆ బంధంలో నమ్మకం, ధైర్యాన్ని, భరోసాని ఇస్తూ చేతిలో చెయ్యి వేసి తన భార్యని గుండెకి హత్తుకుని పడుకున్నాడు విరాట్. పొద్దున్నే నిద్రలేచిన మహి కళ్ళు తెరిచేసరికి తను విరాట్ గుండెలపై పడుకున్నట్టు తెలుస్తుంది. తల కాస్త నెమ్మదిగా పైకెత్తి విరాట్ వంక చూస్తుంది. చిన్నపిల్లల్లా నిద్రలో నవ్వుతూ మహిని గట్టిగా చుట్టుకొని తన చుట్టూ చెయ్యి వేసి పసిపిప్ప పసిపిల్లల మొహంలో ఉండే అమాయకత్వంతో ఆదమరిచి నిద్రపోతున్నాడు. మహి విరాట్ని చూస్తూ చిన్నగా నవ్వింది. మెల్లగా అతని జుట్టులోకి వేలు పోనిచ్చి మెల్లగా నిమరింది. ఆమె స్పర్శలో అమ్మ స్పర్శ తెలిసిందేమో విరాట్కి. మహిని ఇంకా దగ్గరికి లాక్కొని ఆమె మెడవంపుల్లో అతని ముఖాన్ని దాచుకున్నాడు పసిబిడ్డలాగా. మహి నవ్వుకుంది. కాసేపు విరాట్ని కదిల్చకుండా అలానే ఉంచింది. కాసేపటికి విరాట్కి మెలకు వస్తుంది. అది గమనించిన మహి కళ్ళు మూసేసింది. విరాట్ లేచి చూస్తాడు. అతను మహి మెడవంపుల్లో పడుకున్నది చూసుకున్నాడు. నెమ్మదిగా మహి నిద్ర లేవకూడదని తనని కదపకుండా చిన్నగా లేచాడు. ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళాడు. మహి విరాట్ వెళ్ళిపోయాక కళ్ళు తెరిచి చూస్తుంది. తను కూడా లేచి ఫ్రెష్ అవుదామని లేస్తూ ఉండగా తన చెయ్యి తగిలి విరాట్ మొబైల్ కింద పడిపోతుంది. అయ్యయ్యో అంటూ వెళ్ళి మొబైల్కి మొబైల్ పైకి తీసింది మహి. అందులో ఏదో వీడియో ప్లే అవుతుంది. మహి ఏంటా అని బెడ్ పైన కూర్చొని చూస్తుంది. ఆ వీడియో ఆ రోజు మైకంలో ఉన్నప్పుడు విరాట్ పాకెట్లో నుంచి జారి కెమెరా ఆన్ అయినప్పటిది. మహి గబగబా ఆన్ చేసి చూస్తుంది. ఆ రోజు విరాట్ కూడా మంచినీళ్ళు తాగేసి మత్తుగా అనిపించి కింద కూర్చుండిపోతాడు. మహి అతని జుట్టుతో ఆడుకుంటూ ఉంటుంది. ఏయ్ తీ అంటాడు విరాట్. ఊహు నో అంటూ మహి తన జుట్టుతో ఆడుతుంది. నీకు తెలుసా, నీ జుట్టు భలే ఉంటుంది, కానీ నీ సొట్టలంటే నాకు చాలా ఇష్టం, భలే పడతాయి నువ్వు నవ్వినప్పుడు. ఆ రోజు నాన్న మనం ఇంట్లో ఉన్నప్పుడు నవ్వావు కదా, ఎంత బాగున్నావో తెలుసా, నువ్వు నవ్వితే భలే ముద్దుగా ఉన్నావు అంటూ అతని బుగ్గలు లాగుతుంది. ఆ టైంకి విరాట్కి కూడా ఫుల్ ఎక్కేసింది. మహి చెప్పేది వింటూ లైట్గా బ్లష్ అయ్యాడు. మహి అది చూసి, ఆ నువ్వు కూడా బ్లష్ అవుతున్నావు అంటుంది ముద్దు ముద్దుగా. విరాట్ నవ్వుతూ ఉంటాడు. అవును నువ్వు కూడా బాగుంటావులే అంటాడు. మహి దిక్కున లేచి విరాట్ మెడ చుట్టూ చేతులు వేసి నిజంగానా అంటుంది మెరిసే కళ్ళతో. విరాట్ కూడా మత్తులో ఉన్నాడు కదా, సో అతనికి మనసులోవి బయటకొచ్చాయి అనుకుంటా. మహి అలా అడగగానే విరాట్ మహి నడుం చుట్టూ చేతులు వేసి చిన్న పిల్లల్ని దగ్గరకు తీసుకున్నట్టు తీసుకొని, అవును నీ నవ్వు చాలా బాగుంటుంది అంటూ ఆగి మహి వైపు చూసి, నీ కళ్ళు మహి, నీ కళ్ళు నన్ను ఎప్పుడు మాయ చేస్తాయి, నువ్వు ఏదో చేస్తే చేసేస్తావు నన్ను అంటాడు. మహి నవ్వుతూ, అవునా నాకు తెలుసు, మా కాలేజీలో కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు అంటుంది. విరాట్ మహి దగ్గరగా వచ్చి తన మొహాన్ని చేతిలోకి తీసుకుని మహి కళ్ళపైన ముద్దు పెడతాడు. ఇవి నావి, నాకు మాత్రమే సొంతం నీ కళ్ళు అంటాడు చిన్న పిల్లాళ్ళ మారం చేస్తూ.
మహి కూడా అవును నీవే ఈ కళ్ళు, కళ్ళు మాత్రమే కాదు నేను మొత్తం నీదాన్నే, ఈ గుండెతో సహా అంటుంది తన గుండె వైపు వేలు పెట్టి చూపిస్తూ. విరాట్కి తెలియకుండానే ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మహి విరాట్ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఏమైంది అంటుంది అమాయకంగా. మరేమో నాకు మధు గుర్తొచ్చింది అంటాడు బాధగా. మహి కూడా ఆ మాట వినగానే ఏడుపు వస్తుంది. ఏం మాట్లాడకుండా కాసేపు అలానే ఉండిపోతారు. విరాట్ కోపంగా మహిని వదిలి పైకి లేస్తాడు. మత్తుగా ఉండేసరికి మళ్ళీ కింద పడిపోతాడు. ఆ పడిపోవడం పడిపోవడం పక్కనే ఉన్న ర్యాక్కి పట్టుకుని పడతాడు. దాన్ని పట్టుకునేసరికి విరాట్ ఉన్న వైపుకి వంగి ఉంటుంది. సగం గాల్లో లేచి ఆ ర్యాక్ వచ్చి ఇద్దరి తలకి తగులుతుంది. విరాట్ దాన్ని పట్టుకుని ఉండేసరికి చేతికి కూడా గీసుకుంటుంది. మహి అమ్మా అంటూ అరుస్తుంది. విరాట్ కంగారుగా ర్యాక్ని వదిలి మహి తలని పట్టుకుంటాడు. ఏమైంది ఏమైంది అని టెన్షన్గా అడుగుతాడు విరాట్. మహి ఏడుస్తూ ఉంటుంది. నీకు నేనంటే ఎందుకింత కోపం అంటుంది. విరాట్ ఆ మాట అనగానే కాస్త దూరం జరుగుతాడు. ఆ మత్తులో కింద చతికిల పడతాడు. మహి విరాట్ని చూస్తూ ఏడుస్తుంది. విరాట్ అలానే తలదించుకుని సారీ అంటాడు. మహి కళ్ళు తుడుచుకుంటూ వెక్కుతూ ఏడుస్తూ ఎందుకో అంటుంది అర్థం కాక. నిన్ను బాగా ఏడిపిస్తున్నాను కదా అంటాడు విరాట్. దీనిలో నీ తప్పు లేదు మహి, కానీ ఆ రోజు మధుకి ఒకవేళ ఆపరేషన్ చేసుంటే బతికేదేమో అనుకో అని అని ఒక ఆశ అంతే. కానీ ఆ టైంలో మధు ఆ నిర్ణయం తీసుకుని నా చేతులు కట్టేసింది. తను నిన్ను బ్రతికించడానికి మధు చచ్చిపోయింది ముందుగా. మధు అంటే నా ప్రాణం మహి. లైఫ్లో అమ్మ తర్వాత అంతా ఇష్టపడ్డ మొదటి ఆడపిల్ల తను. తనంటే పిచ్చి, చూసిన వెంటనే ముద్దు పెట్టేసా తెలుసా, అంత ప్రేమ తనంటే. నీకు తెలుసా, తను కూడా నన్ను అమ్మలా చూసుకునేది. నా కళ్ళల్లో నీళ్లు చూస్తే తన కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. పాపం మా పెళ్ళయ్య కూడా తను ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది. అన్నిటినీ ఓర్పుతో సహనంగా ఉండి సమానంగా ఉండి తన ప్రేమతో అందరినీ దగ్గర చేసుకుంది. నాతో ఉన్న వరకే తన ఆనందం అనుకునేది. ఆ పిచ్చిది ఎంత మంచిదంటే తన శత్రువు తనకి హాని చేస్తుందని తెలిసి కూడా దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుంది. తన ప్రేమ స్వర్గం మహి, ఇంకా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువే. తను నా గుండె చప్పుడైపోయింది. ఇద్దరం ఒక్కటే అయ్యాం. మహి మధు విరాట్ వేర్వేరు కాదు. మధు అంటే విరాట్, విరాట్ అంటే మధు, అలా అయిపోయాం. కానీ అనుకోని ఆ యాక్సిడెంట్ మధుని నా నుండి దూరం చేసింది. పైగా మధ్యలో ఇదంతా జరిగి ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక ఆ దేవుడికి చొక్కా పట్టుకుని నిలదీయలేక అసలు నరకం మహి అది. ఈ కోపం అంతా బాధంతా ఎవరికి ఎవరి మీద చూపించాలో తెలియక నీ మీద చూపించా. ఆ కోపం ఆ అసహ్యం నీ పైన పెంచుకున్నా అని అడుగుతాడు అని చెప్పడం ఆగుతాడు. మహి వైపే చూస్తాడు. తను అప్పటికే ఏడుస్తుంది. విరాట్ మహికి పక్కగా జరిగి తన మొహాన్ని చేతుల్లో పట్టుకుని సారీ మహి, నీ తప్పు లేదు, అయినా నిన్ను బాగా ఏడిపించాను అంటాడు. మహి విరాట్ని గట్టిగా పట్టుకుని చుట్టేస్తూ I love you Virat అంటుంది.
ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ ఒకరు ఒకరు ఈ ముక్క చెప్పుకోరు కాబట్టి విరాట్ స్టన్ అయి అలానే ఉండిపోతాడు. మహి అలానే విరాట్ని హగ్ చేసుకుని, నువ్వు నన్ను కోప్పడినా తిట్టినా కొట్టినా కూడా పర్వాలేదు విరాట్, ఎందుకంటే అందులో నాకు నువ్వు మధు మధు పైన ఎంత ప్రేమ పెంచుకున్నావో తెలుస్తుంది. కానీ నాకు కూడా ఆ ప్రేమ కావాలి అని అనిపిస్తుంది విరాట్ అంటూ ఏడుస్తుంది. విరాట్కి ఏమీ అర్థం కాదు. మహి నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టం లేదని, కానీ ఎందుకో తెలీదు నిన్ను చూస్తే చాలు నాకు ఎంత హాయిగా అనిపిస్తుందో తెలుసా. నువ్వు దూరంగా వెళ్తుంటే ప్రాణమే పోతున్నట్టుంటుంది. నీ కళ్ళల్లో బాధ, నీ గుండెల్లో ఆ అలజడులు నాకు తెలుస్తున్నాయి అంటుంది విరాట్ కళ్ళలోకి చూస్తూ. విరాట్కి ఏం అర్థం కాదు మహి చెప్పింది. విరాట్ చేతిని ఒక చేతిలోకి తీసుకుని తన గుండెలపై పెట్టుకుని, ఇది నువ్వు కావాలి అని నీకోసమే కొట్టుకుంటుంది ఇక్కడున్న మధు అని మహి తన చెయ్యిని తల మీద పెట్టుకుని, కానీ మొదట్లో ఇది ఒప్పుకునేది కాదు అనింది. చాలా పిచ్చి పట్టేసేది విరాట్, ఏం చేయాలో అర్థం అయ్యేదే కాదు. ఎందుకు నీ వైపుగా అంత లాగుతున్న ఫీలింగ్ వచ్చేసి అర్థం కాలేదు అంటూ ఆగింది. కానీ నీ ప్రేమని నీ మనస్తత్వాన్ని చూశాక ఇది కూడా నీకు లొంగిపోయింది అంటుంది తల తల మీద చూపుడు వేలు పెట్టి ఆడిస్తూ. ఇప్పుడు ఇది కూడా నువ్వు కావాలంటుంది తన తలపై వేలిని ఆడిస్తూ. ఇక్కడున్న మధు ఇది నీకోసం తప్ప ఇంకొకరి పేరు విన్నా కూడా కొట్టుకోకుండా ఆగిపోతుంది అంటుంది విరాట్ చేతిని తన గుండెపై పెట్టుకొని. ఏం అర్థమయ్యేది కాదు విరాట్కి, కానీ నాకు తెలియకుండానే నీకు పడిపోయాను. ఎంత వద్దు అనుకున్నా నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. నీకు దూరంగా వెళ్తూ ఉంటే నా ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది అంటుంది కళ్ళ నిండా నీళ్లతో. విరాట్ ఒక్కసారిగా మహిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. మహి కూడా గట్టిగా పట్టుకుని నన్ను వదిలి వెళ్ళిపోకురా, నేను ఉండలేను అంటుంది. అలానే ఏడుస్తూ ఉంటుంది. విరాట్ మహి కళ్ళపై ముద్దు పెడతాడు. విరాట్ తన చెంపలతో మహి చెంపల్ని తడుస్తాడు. మహి కళ్ళలోకి చూస్తూ, నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం, కానీ మధు నాకు దూరం అయి దూరం అవుతుంది అన్న భయం ఉంది మహి, తన్ని మర్చిపోలేను నేను. అందుకే నువ్వు దగ్గరైన ప్రతిసారి నీకు దూరంగా జరిగేవాణ్ణి. ఎందుకంటే నీకు దగ్గరైతే నువ్వు కూడా నాకు దూరం అయిపోతావేమో అనే భయం. ఇంకోసారి ఏడ్చే ఓపిక నాకు ఇంకా లేదు మహి. ఈ గుండె ఇప్పటికే చచ్చిపోయింది. నువ్వు కూడా దూరం అయితే ఇంక దీని విలువ అస్తిత్వం ఈ భూమిపై ఉండవు అంటాడు. నువ్వు ప్రతిసారి నాకు దగ్గరగా వచ్చినప్పుడు ఎందుకు నా గుండె గట్టిగా కొట్టుకునేదో నాకు తెలిసేది కాదు, కానీ అది నా మధు గుండె. నాకు తెలుసు మహి, మధు నాకు మాటిచ్చింది, తను ఎప్పుడూ అంటూ ఉండేది ఇది నీ పేరు తప్ప ఇంకొకరి పేరు తలుచుకోదని అని అంటాడు మహి గుండెపై వేలు పెట్టి చూపిస్తూ. మహి ఏడుస్తూ ఉంటుంది. అలానే విరాట్ మాటలు వింటూ మత్తులో ఉంది, కానీ అతని ప్రతి మాట అంత ప్రేమతో తన్ని అలా గుండెకు దగ్గరగా అతని చేతుల్లో తీసుకుని చెప్తూ ఉంటే మహికి పట్టరాని ఆనందం ఉంది. విరాట్ మహి మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నన్ను నన్ను వదిలి వెళ్ళిపోవుగా, వెళ్ళకే అంటూ ప్రాధేయపడతాడు. మహి తన చెంపలపై ఉన్న విరాట్ చేతుల మీద చేతులు వేసి విరాట్ అరచేతిని తీసుకుని ముద్దు పెడుతుంది. కాసేపటికి విరాట్ మెడ చుట్టూ చేయి పోనిచ్చి తనని దగ్గరికి తీసుకుని అతని పెదవులపై ముద్దు పెడుతుంది తన పెదవులతో. ఆ ముద్దులో మహి విరాట్కి భరోసా ఇస్తుంది, ఎప్పటికీ తనని వదిలి వెళ్ళను అని. విరాట్ కూడా మహి చెంపపైన చెయ్యి వేసి తనని ముద్దు పెట్టుకుంటున్నాడు. మహి చుట్టూ ఇంకో చెయ్యి వేసి దగ్గరకు లాక్కుంటాడు, ఇంకా ఇంకా ముద్దు పెడుతూ. ఇద్దరు ఆ ముద్దులో మైమరిచిపోయి అలానే కలిసి వెనక్కి వాలుతారు నేలపై. విరాట్ మహి పెదవుల్ని వీడను అంటున్నాడు. మహికి ఊపిరి ఆడలేదు, అయినా కూడా దూరం జరగట్లేదు. విరాట్ని నెట్టలేదు, ఎందుకంటే తనకి అతని ఊపిరిలో కలిసిపోవాలని ఆశ, తన ప్రేమ కావాలని ఆశ. అందుకే మహి కూడా విరాట్ని వదలలేదు. అలా వాళ్ళు ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. విరాట్ మహి పెదవుల్ని వదిలి తన నుదుటిపై ముద్దు పెట్టి మహి కళ్ళలోకి చూస్తాడు. మహి ఇంకా ఆ ముద్దు మైకంలోనే ఉంది. మెల్లగా కళ్ళు తెరిచి విరాట్ని చూసి, ఇప్పుడు నీ ఊపిరిలో కలిసిపోయాను, నువ్వు నా ఊపిరిలో ఊపిరి అయిపోయావు, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తాను, ఎప్పుడు నీతోనే నీలోనే ఉంటాను అని విరాట్ కళ్ళలోకి చూస్తుంది. విరాట్ మహిని దగ్గరకు తీసుకుని తన చేతిపై పడుకోబెట్టుకుని తన గుండెలకి హత్తుకుంటాడు. అతను మహి తలపై తన తలని పెట్టి మహిని గట్టిగా చుట్టుకుని అలానే పడుకుంటాడు. ఇద్దరు అలానే ఒక స్పర్శని ఒకరు ఆస్వాదిస్తూ ఒకే ప్రాణం అయిపోయి అలానే పడుకుండిపోయారు. విరాట్ నిద్రలో కూడా మహి తనకి ఎక్కడ దూరం అవుతుందో అన్న భయంతోనే ఆ రోజు మూర్తి దెబ్బలకి కట్టు కడదామని పక్కకి లాగినప్పుడు వెంటనే మహిని దగ్గరకు తీసుకుని నన్ను వదిలి వెళ్ళకు మహి అన్నాడు గట్టిగా చుట్టుకుంటూ. అలా మహి విరాట్ మొబైల్లో ఉన్న ఆ వీడియో మొత్తం చూసి కళ్ళల్లో నీళ్లు, మనసంతా ఒక అలౌకికమైన ఆనందం. తనకి వెంటనే విరాట్ని చూడాలనిపించింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.